హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం అయితే తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము ఫ్రెండ్స్. ముందుగా మనకు అత్యంత అప్డేట్ ఏంటంటే 3000 కోట్ల నిధుల రాకండి. జూలై 30 తేదీన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించబోయే స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ వేలంలో 3000 కోట్ల రూపాయల అప్పుకు ఇంటెంట్ పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ నిధులు అనేవి మనకు 31వ తారీఖు కల్లా వచ్చేస్తాయండి. సో ఒక 1000 కోట్లను 15, మరొక 1000 కోట్లను 20, మరొక 1000 కోట్లను 25 సంవత్సరాల కాలానికి తిరిగి చెల్లించే విధంగా అయితే ఈ సెక్యూరిటీస్ బాండ్ల ద్వారా అయితే రుణం తీసుకోవడం జరిగిందండి. ఇంకా అక్టోబర్ మొదటి వారంలో మారనున్న ఏపీజీఎల్ఐ సాఫ్ట్వేర్ అన్నమాట. ఏపీజీఎల్ఐ రాష్ట్ర సంచాలకులు డైరెక్టర్ శ్రీరెడ్డి శ్రీనివాసులు గారు వెల్లడించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అక్టోబర్ మొదటి వారంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏపీజీఎల్ఐ కొత్త సాఫ్ట్వేర్ను అయితే లాంచ్ చేస్తాము. ట్రెజరీ సైట్లోనే ఏపీజీఎల్ఐకి సంబంధించి ప్రత్యేక టేల్ అనేది ఏర్పాటు చేస్తున్నాము అనేది చెప్పారు. డీడీఓ స్థాయిలోనే శాలరీ బిల్లులో సబ్స్క్రిప్షన్ మినహాయించిన వెంటనే కొత్త ఏపీజీఎల్ఐ బాండ్లను ఆటోమేటిక్గా జనరేట్ చేసుకోవచ్చు అని చెప్పారు. ప్రస్తుతము ప్రాసెస్లో ఉన్న అన్ని రకాల బాండ్స్, లోన్స్, డెత్ క్లెయిమ్స్ తదితర వివరాలు కొత్త సాఫ్ట్వేర్లో కూడా మనమైతే చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. అలాగే డీడీఓస్ అండ్ యూనియన్ లీడర్స్కు కొత్త సాఫ్ట్వేర్పై ఒక రోజు ఓరియంటేషన్ కూడా ఉంటుంది అని అయితే ఈ మేరకు వెల్లడించారండి రాష్ట్ర సంచాలకులైన డైరెక్టర్ గారు శ్రీరెడ్డి శ్రీనివాసులు గారు అయితే ఈ విధంగా చెప్పుకొచ్చారు. ఇక పెండింగ్ బిల్ల విషయానికి వచ్చినట్లయితే డిఏ, డిఆర్ఎస్ఎల్స్, టీఏ పెన్షనర్ల 106 జీవో ప్రకారం 11 పిఆర్సీ అరియర్స్, పెన్షన్లకు రిటైర్ అయినప్పుడు రావాల్సిన బెనిఫిట్ ఇవన్నీ కూడా, అలాగే మెడికల్ రియంబర్స్మెంట్, జిఐఎస్, గ్రాడ్యుటీ సంబంధించిన బిల్స్ అన్నీ కూడా మనకు పెండింగ్లో ఉన్న అంశాలండి. ఇక జూన్ నెల పేమెంట్, మెడికల్ రియంబర్స్మెంట్, జీపీఎఫ్ లోన్లు, ఎస్ఎల్స్, టీఏ బిల్స్ అయితే కొన్ని జమ అయ్యాయి. ఏపీజీఎల్ఐ లోన్లు కూడా కొద్ది మటుకు జమ అయ్యాయండి. పెన్షనర్లకు మెడికల్ బిల్స్ తప్ప ఇంకేమీ జమ కాలేదు. డిఆర్ఎల్ అయితే వాళ్ళు ఇంతవరకు నోచుకోనే లేదండి. ఇప్పటివరకు జమ అయిన వివరాలు ఒకసారి చెక్ చేసినట్లయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇకపోతే ఇక school education medical reimbursement submit the required documents by the DDOs. So DDOs గారి చేత రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ని అయితే సబ్మిట్ చేయాలి. For getting relaxation order from the government in case of unrecognised hospitals in instructions issued by regarding. So అంటే మెడికల్ రియంబర్స్మెంట్ నాన్ రెఫరల్ హాస్పిటల్లో వైద్యం చేయించుకొని ట్రస్ట్ నుంచి మంజూరు ఉత్తర్వులు పొందిన తర్వాత వాటిని యథావిధిగా సబ్ ట్రెజరీ ఆఫీస్లో క్లెయిమ్ చేసుకున్నందున అవి తిరస్కరించబడుతున్నందున నాన్ రెఫరల్ హాస్పిటల్లో వైద్యం చేసుకున్న సందర్భంలో బిల్లులు మరియు ఉత్తర్వులు అన్ని ఒరిజినల్ కాపీలు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారి మాన్యువల్గా పంపించి ప్రభుత్వం రిలాక్సేషన్ కోసం పంపించిన తదుపరి ప్రభుత్వం నుంచి రిలాక్సేషన్ వచ్చిన తర్వాత మాత్రమే బిల్లులు క్లెయిమ్ చేసుకోవాలని ఉత్తర్వులు విడుదల చేసిన కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ గారండి. సో అంటే 2022లో పెట్టిన కొన్ని మండలాల సరెండర్ లీవ్ బిల్స్ ప్రస్తుతానికైతే ఎటువంటి కదలిక లేదు. సో వాటికి బిల్లులు అయితే అప్లోడ్ చేశారు కానీ ఆ బిల్లులన్నీ కూడా కదలిక అయితే లేదు. ఇక ప్రజెంట్ బిల్లు స్టేటస్ కనుక చెక్ చేసినట్లయితే ఆ బిల్స్ అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో పేమెంట్ పెండింగ్ అయితే ఉండిపోయింది. ఇక జీవో నెంబర్ 72 అయితే విడుదల కావడం జరిగిందండి జూలై 28, 2024న. సో ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ నుంచి అయితే జీవో నెంబర్ 72 విడుదల కావడం జరిగింది. సో దీనికోసమే అండి. సో ఇకపోతే ఏపీ ఉద్యోగులకు చంద్రబాబు 8% అయితే పెంపు. సో గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఉద్యోగులకు చంద్రబాబు అదిరిపోయే శుభవార్త అండి. 8% పెంపు. ఏపీ సచివాలయ హెచ్ఓడి కార్యాలయంలో ఉద్యోగులకు చంద్రబాబు సర్కారు గుడ్ న్యూస్ చెప్పింది. 16% హెచ్ఆర్ఏను అలాగే 16% ఉన్నదాన్ని 26%కి అయితే పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసిందండి. సో ఇది 25,000కు మించకుండా వర్తింపజేయాలని ఆర్థిక శాఖ కార్యదర్శి అధికారులకైతే సూచించారు. ఇక పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.